ముక్కోటి ఏకాదశి సందర్భంగా ఉమ్మడి Kurnool జిల్లాలోని పవిత్ర పుణ్యక్షేత్రాలైన మహానంది, అహోబిలం, యాగంటి తదితర క్షేత్రాలకు భక్తులు బారులు తీరారు. ఉదయం మూడు గంటల సమయం నుంచి ప్రముఖ పుణ్యక్షేత్రాలకు క్యూ కట్టి స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహిస్తున్నారు. ఇందులో భాగంగానే ఉమ్మడి Kurnool జిల్లా నంద్యాల పట్టణానికి చెందిన ప్రముఖ చిత్రకళాకారుడు చింతలపల్లి కోటేష్ గీసిన చిత్రం ఇప్పుడు అందరినీ ఆకట్టుకుంటుంది. స్వామివారి నామాలతో స్వామివారి చిత్రపటాన్ని గీసి అందరినీ ఆశ్చర్యపరుస్తున్నాడు.
ఈరోజు ముక్కోటి ఏకాదశి పర్వదినం పురస్కరించుకొని ఒక వినూత్నంగా స్వామిగారి చిత్రం వేశాను. ఏ త్రీ డ్రాయింగ్స్ చార్టుపై స్వామికున్న పేర్లతో, స్వామి వెంకటేశ్వర స్వామిని ఏ పేర్లతో పిలుస్తారో ఆ పేర్లతో స్వామి చిత్రం వేశాను. ఈ చిత్రం వేయడానికి మూడు గంటల సమయం పట్టింది. ఈ చిత్రంలో స్వామి ముఖం ఎంతో తేజస్సుగా చిరునవ్వుతో ఉన్నట్లు వేశాను. తర్వాత కిరీటము, శంకు చక్రాలు, ఈ మాల చుట్టూన్న బ్యాక్గ్రౌండ్లో అంతా స్వామి పేర్లు వేశాను. ఈ చిత్రం వేయడానికి త్రీ మూడు గంటల టైం పట్టింది. ఎంతో నాకు ఇష్టమైన స్వామి చిత్రాన్ని వేసి నా భక్తిని చాటుకున్నాను. ముఖ్యంగా చెప్పాలంటే ముక్కోటి ఏకాదశి అంటే ముక్కోటి దేవతలు కలిసి వైకుంఠ వైకుంఠానికి వెళ్ళి స్వామి దగ్గర ఆశీస్సులు పొందుతారు. అక్కడి నుంచి స్వామి వైకుంఠం నుంచి భూలోకాన్ని వచ్చి భక్తులకు దర్శనమిస్తారు. అందుకు vaikunta ekadasi అంటారు. ముక్కోటి దేవతలు పూజిస్తారు కాబట్టి ముక్కోటి ఏకాదశి అంటారు. కానీ ఈ పవిత్ర రోజున ఉపవాసం ఉండి భక్తులు స్వామిని దర్శించుకుంటే పాపాలు తొలగి పుణ్యం లభిస్తుందని అంటారు. కాబట్టి ప్రతి ఒక్కరూ స్వామి దర్శనం కోసం పోవాలని, స్వామిని దర్శించాలని నా కోరిక. ఓకే.